Hello YouTube people, welcome back to my channel. నేను మీ GowthamiRai. ఈరోజు మటన్ కర్రీ అనమాట. మటన్ని కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నాము. అలాగే మనం స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టేసి దాంట్లో ఆయిల్, ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, అలాగే బిర్యానీ ఆకు, ఇలాచి, యాలకులు, దాల్చిన చెక్క వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిపేయండి. అలా కొంచెం అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయండి. ఇక్కడ చూస్తున్నట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మనకి ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్లోకి రావాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. సో ఈలోపు మీరేం చేస్తారు, మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయ్యే చూస్తూనే గోల్డెన్ కలర్కి వచ్చినాయి. ఇప్పుడు మటన్ వేసేసేయాలి. గోల్డెన్ కలర్ ఆనియన్స్లోని మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని వేసేయాలన్నమాట. సో ఈ మటన్ అంతా దాంట్లో వేసి కలపాలి. కలిపి మూత పెట్టాలి అన్నమాట. ఇక్కడ మీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. సో నేను ఈ కుక్కర్కి మూత పెట్టి తీయడం అనేది నేను మీకు ఎక్కువగా చూపించలేకపోయాను. సో వీడియో తీయడము అట్లా కొంచెం మీకు అది తెలియలేదు. సో కానీ మూత పెట్టాలి. సో ఇప్పుడు మొత్తం కలిపేసేయాలన్నమాట. కలిపేసిన తర్వాత చెప్పాను కదా, మూత పెట్టేసి కుక్ అవ్వనివ్వాలి. ఓకే, కుక్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూసి కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇంకా ధనియాల పౌడరు, లైక్ కొంచెం గరం మసాలా అవన్నీ వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇలా కుక్ అవుతుంటుంది. ఇప్పుడు దాంట్లో మనము ఒక హాట్ వాటర్ పోయాలన్నమాట. ఏడు నీళ్ళు, ఒక గ్లాస్ వేడి నీళ్ళు పోసుకోవాలి. ఓకే, పోసి మూత పెట్టండి. అది ఉడుకుతూ ఉంటుంది. సో అప్పుడు చూడండి, అలా ఇప్పుడు కలపాలన్నమాట. దాన్ని ఉడుకుతున్న దాన్ని కలపండి మంచిగా. మటన్ కాబట్టి అది కుక్కర్లో కాబట్టి అది తొందరగా కుక్ అవుతుంది. దట్టు ఇంకా అడుగు అంటుకోకుండా ఎక్కువ టైం కలపాలి అన్నమాట, కలుపుతుండాలి. సో అది సంగతి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా వీడియోస్ మీరు చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో అందుకోసం అనేసి ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని మీరు కలిపి మూత పెట్టండి. 2 నిమిషాల తర్వాత బంద్ చేసుకోవాలనుకున్న వాళ్ళు బంద్ చేసుకోవచ్చు, జ్యూసీ జ్యూసీ కావాలంటే. లేదు కొంచెం దగ్గరికి అయ్యేలా ఉంచుకుందాము అనుకుంటే ఇంకెక్కువసేపు స్టవ్ మీదే ఉంచాలన్నమాట. స్టవ్ అప్పుడే బంద్ చేయొద్దు. నాకైతే చాలా దగ్గరికి కావాలి అని నాకు, అంటే ఇట్లా గ్రేవీ గ్రేవీ కాకుండా దగ్గరగా కావాలి అని చెప్పేసి నేను మూత పెట్టేసి కొంచెం సేపు స్టవ్ పైనే ఉంచుతా.
సంగతి. సో, మరి ఇంకేంటి సంగతులు? మీరు కూడా ఏమేమి వంటలు చేస్తున్నారు? సో, ఫైనల్‌గా అయితే ఇట్లా అయితుందండి చూడండి. ఇంత దగ్గరకయింది. నేను ఇంత దగ్గరికి అయ్యేలాగా ఉంచుకున్నాను. సో, ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఇక కలిపి చాలా దగ్గరికి అయిపోయింది. నాకు ఇట్లా ఇష్టం అనమాట. చాలా బావుంటది టేస్ట్. ఇలా ట్రై చేయండి. దగ్గరగా అయితే కూడా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటది. సో, ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే సింపుల్. అయిపోయింది కర్రీ అయితే. సో, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఓకే. ఇంకా మరి నా వీడియోస్ మీకు రావాలంటే ఏం చేయాలో మీకు తెలుసు కదా! నేను చెప్పనవసరం లేదనుకుంటా. ఇప్పటికి మస్తు టైం చెప్పాను. Okay. Thanks for watching.
మరొక వీడియోతో మీ ముందుకొస్తా.